హాయ్ ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేర్లలో శోభితా ధూళిపాళ్ల ఒకరు. చేసింది తక్కువ సినిమాలు అయినప్పటికీ అతి తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. ముఖ్యంగా నాగ చైతన్య వల్ల శోభితా ధూళిపాళ్ల లైఫ్ లైన్లోకి వచ్చిందనే చెప్పాలి. samantha తో విడాకులు తీసుకున్న తరువాత తెలుగు హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో రిలేషన్లో మెయింటైన్ చేశారు. ఈ క్రమంలోనే నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల సైలెంట్గా నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. వీరి నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు షాక్కి గురయ్యారు. అతి కొద్ది మంది సమక్షంలో వీరి నిశ్చితార్థం జరిగింది. ఇక త్వరలోనే వీరి పెళ్లి జరగనుంది. అయితే పెళ్లికి ముందే శోభిత కీలక నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. పెళ్లి తర్వాత శోభిత ఎలాంటి బోల్డ్ వెబ్ సిరీస్లు కానీ సినిమాలలో కానీ నటించకూడదని నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. నాగ చైతన్య కోరడంతో ఆమె దీనికి ఒప్పుకున్నారని సమాచారం. samantha విషయంలో జరిగిన తప్పు తిరిగి శోభిత విషయంలో జరగకుండా ఉండడం కోసం నాగ చైతన్య ముందస్తు జాగ్రత్త తీసుకున్నారని తెలుస్తుంది. samantha naga chaitanya విడాకులు తీసుకుని విడిపోవడానికి కారణం సినిమాలే అని తెలుస్తుంది. samantha ఎప్పుడైతే the family man web సిరీస్లో నటించారో ఆ వెబ్ సిరీస్ కారణంగా వీరిద్దరి మధ్య గొడవలు వచ్చాయని, అదే విడాకులకు కారణమైందంటూ ఒకానొక సమయంలో వార్తలు వచ్చాయి. దీంతో అలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకూడదనే ఉద్దేశంతోనే నాగ చైతన్య శోభిత విషయంలో జాగ్రత్త పడుతున్నారట. తాజాగా నాగ చైతన్య శోభిత పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డు నెట్టింట వైరల్గా మారింది. డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం ఘనంగా జరగనుంది. నాగ చైతన్య శోభిత పెళ్లి కార్డును అక్కినేని ఫ్యామిలీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అన్నపూర్ణ స్టూడియోలో పెద్ద సెట్ వేసి అక్కడ వివాహం జరిపించబోతున్నట్లు తెలుస్తుంది. డిసెంబర్ 4న జరిగే వివాహంతో అక్కినేని ఇంట్లో శోభిత అడుగు పెట్టబోతుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక శోభిత కెరీర్ విషయానికి వస్తే తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఆమె నటిస్తుంది. ఇటీవల శోభిత మంకీ మ్యాన్తో ప్రేక్షకులను అలరించింది. ఇక ప్రజెంట్ ఈ అమ్మడు నటించిన ఓటీటీ సినిమా లవ్ సితారా జీ5లో స్ట్రీమింగ్ అందుబాటులోకి వచ్చింది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఈ జంట గురించి మీ అభిప్రాయం కామెంట్ చేసి వీరి కోసం లైక్ వేసిండి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.